ఈరోజే పోలీస్ వర్గం అంటే.
పోలి స్వర్గం అనేదాన్ని పోలి పాడ్యమి అని కూడా పిలుస్తూ ఉంటారు. ఈ పోలి పాడ్యమి రోజున దీపాలను వెలిగించి నదిలో వదిలేయటం ఆనవాయితీ. అంతేకాదు, పోలి పాడ్యమి అనగానే తెలుగు ముంగిళ్ళలోని స్త్రీలంతా కూడా పోలీని తలుచుకుంటూ అమావాస్య అయిన మరుసటి రోజు పోలి పాడ్యమిని జరుపుకుంటారు. అమావాస్య రోజున పోలీ పాడ్యమిని జరుపుకోరు. అంటే ఆ రోజున ఈ అరటి డొప్పల్లో దీపాలను వెలిగించి నదిలో వదిలేయరు. అందులోనూ అమావాస్య మంగళవారంతో వచ్చింది కాబట్టి ఇక మంగళవారం రోజు ఈ దీప దీపాలను వదిలేయరు. కాబట్టి అమావాస్య అయిన మరుసటి రోజు బుధవారం రోజు ఈ పండగను జరుపుకుంటారు. అంతేకాదు, ఈ అమావాస్య రోజు బ్రాహ్మీ ముహూర్తంలో నిద్రలేచి నదీ స్నానం చేసి అరటి డొప్పలలో వత్తులను వెలిగించి నీటిలో విడిచిపెడుతూ ఉంటారు. అరటి డొప్పలను వదిలిన తరువాత పోలీ కథ చెప్పుకొని అక్షంతలు తలపై వేసుకోవటం ఆనవాయితీగా వస్తుంది. కార్తీక మాసంలో ఏ రోజు deepanni వెలిగించకపోయినా సరే, ఏవైనా ఆటంకాలు వచ్చి deepanni వెలిగించలేని వారు కూడా ఈ రోజున అంటే బుధవారం పోలీ పాడ్యమి రోజున మూడు ముప్పై వత్తులను వెలిగించి నీటిలో వదిలితే మాసమంతా దీపారాధన చేసిన పుణ్యం లభిస్తుంది అని నమ్మకం. కార్తీక మాసంలో ఆధ్యాత్మిక మాసం శివకేశవులకు అత్యంత శ్రద్ధ భక్తితో ఈ నెల రోజుల పాటు పూజిస్తే మాసం నది స్నానం, దీపం దానం వంటి అనేక నియమ నిష్టలకు నెలవు
ఈ కార్తీక మాసం అయితే.
నెల రోజుల పాటు నదీ స్నానం చేసి దీపం వెలిగించే అవకాశం లేనివారు ఈ నెల అంటే ఈ మాసంలో చివరి రోజు పోలి పాడ్యమి రోజున కార్తీక అమావాస్య రోజు నదీ స్నానం చేసి దీపాలు వెలిగిస్తే ఆ నెల రోజుల ఫలితం దక్కుతుందని విశ్వాసం. కార్తీక మాసం చివరగా రాగానే గుర్తుకు వచ్చేది ఈ పోలి స్వర్గ కథ. అయితే ఎవరు ఈ పోలి? కార్తీక అమావాస్యకు ఈమెకు ఉన్న సంబంధం ఏమిటి? ఈరోజు తెలుసుకుందాం. అయితే అనగనగా ఒక ఊరిలో ఒక ఉమ్మడి కుటుంబం ఉండేది. ఆ కుటుంబంలో రజక స్త్రీకి ఐదుగురు కోడళ్ళు ఉండేవాళ్ళు. ఆ ఐదుగురు కోడళ్ళలో చిన్నది అయినటువంటి కోడలే పోలి. అయితే ఈ పోలే చిన్న కోడలు చిన్నప్పటి నుంచి కూడా పోలమ్మకు దైవభక్తి ఎక్కువగా ఉండేది. అయితే పూలు కోయటం, పూజలు చేయటంతోనే ఆమెకి కాలం గడిచిపోయేది. పెళ్లి జరిగేంత వరకు దైవంతో ఆమె ఏర్పరచుకున్న అనుబంధానికి ఎలాంటి ఆటంకం కలగలేదు. అయితే పెళ్ళైన తరువాత ఆమె ఆనందానికి గండిపడింది. పూలు కోయడానికి, పూజలు చేయడానికి, అసలు గుడికి వెళ్ళటానికి కూడా వీలు లేకుండా పోయింది. అందుకు కారణం ఆమె అత్త.
కోడలి భక్తి పూజలు పోలమ్మ అత్తగారికి కంటగింపుగా ఉండేది. అయితే అంతటి భక్తురాలు వేరొకరు లేరు అని ఆ అత్తగారి నమ్మకం. ఆచారాలని పాటించే హక్కు ఆమెకే ఉందనేది
ఆమె అహంభావం.
అందుకే కార్తీక మాసం రాగానే చిన్న కోడలిని కాదని మిగతా కోడళ్లను తీసుకుని నదికి బయలుదేరేది. అక్కడ తన కోడళ్లతో కలిసి చక్కగా నదీ స్నానం చేసి దీపాలను వెలిగించుకొని వచ్చేది. ఈలోగా కోడలు అయితే చిన్న కోడలు ఎక్కడ దీపం వెలిగిస్తుందో అని అనుమానంతో దీపాలు పెట్టేందుకు అవకాశం లేకుండా, సామాగ్రి ఏదీ కూడా ఇంట్లో లేకుండా జాగ్రత్త పడి మరీ బయలుదేరేది మిగిలిన కోడళ్లను తీసుకొని అత్తగారు. అయితే కార్తీక మాసంలో పోలి దీపం పెట్టకుండా ఉండేది కాదు. అత్తగారు చేసిన ప్రయత్నాలు సాగలేవు.
ప్రతిరోజు కూడా బావి దగ్గరే స్నానం చేసి పెరట్లో ఉన్న పత్తి చెట్టు నుంచి
పత్తిని కాసింత తీసుకొని వచ్చి దానితో వత్తిని తయారు చేసి పోలి దీపాన్ని వెలిగించేది. దానికి దానికి కవ్వానికి ఉన్న నెయ్యిని తీసి రాసి దీపాన్ని వెలిగించేది. ఆ దీపం కూడా ఎవరికి కనిపించకుండా ఉండేందుకు దాని మీద బుట్టని బోర్లించేది. ఇలా కార్తీక మాసం అంతా కూడా నిర్విఘ్నంగా దీపాలను వెలిగించింది పోలి. చివరికి అమావాస్య రోజు రాగానే ఇక కార్తీక మాసం చివరి రోజు కాబట్టి ఆ రోజు కూడా నదీ స్నానం చేసి ఘనంగా కార్తీక దీపాలను వదిలించేందుకు అత్తగారు బయలుదేరారు. అయితే వెళుతూ వెళుతూ పోలి ఆ రోజు కూడా దీపాలను పెట్టే తీరిక లేకుండా ఇంటి పనులన్నీ అప్పగించి మరీ వెళ్ళింది. కానీ పోలి ఎప్పటిలాగే ఇంటి పనులను చకచకా ముగించుకొని కార్తీక దీపాన్ని వెలిగించుకుంది. ఎన్ని అవాంతరాలు వచ్చినా,
ఎంత కష్టసాధ్యమైనా
భక్తి శ్రద్ధతో దీపం వెలిగించిన పోలీ భక్తిని చూసి దేవతలకు ముచ్చట వేసింది. పోలీ భక్తికి మెచ్చిన దైవం ఆమె కోసం పుష్పక విమానం పంపించింది. ఇక వెంటనే ఆమెను బోందీతో స్వర్గానికి తీసుకువెళ్లేందుకు విమానం దిగి వచ్చింది. అప్పుడే ఇంటికి చేరుకున్న అత్తగారు, ఆమెతో కోడళ్ళు ఆ విమానాన్ని చూసి అది తమ కోసమే వచ్చింది అని మురిసిపోయారు. కానీ అందులో పోలి ఉండేసరికి హఠాత్తుగా షాకయ్యారు. ఎలాగైనా ఆమెతో పాటు తాము కూడా స్వర్గానికి వెళ్లేందుకు
తాపత్రయంతో పోలి కాళ్ళని పట్టుకొని వేలాడారు.
అయినప్పటికీ ఎలాంటి ప్రయత్నం లేకుండా పోయింది.
పుష్పక విమానంలోని దేవదూతలు పోలీకి మాత్రమే స్వర్గానికి చేరుకునేంతటి నిష్కలమైనటువంటి మనస్సు ఉందని చెబుతూ వారిని కిందకి దింపేశారు. అయితే తెలుగు లోగిళ్లలోని స్త్రీలంతా పోలీని తలుచుకుంటూ అమావాస్య రోజు బ్రాహ్మీ ముహూర్తంలో నిద్రలేచి
నదీ స్నానం చేసి అరటి డొప్పల్లో దీపాలను వెలిగించి నీటిలో వదిలిపెడతారు.
అరటి దొప్పల్లో దీపాలను వదిలిన తర్వాత పోలీ కథ చెప్పుకొని అక్షంతలు తలపై వేసుకోవటం ఆనవాయితీ.
అదేవిధంగా కార్తీక మాసంలో ఏ రోజు ఎన్ని దీపాలు వెలిగించినా వెలిగించకపోయినా ఈ రోజున ముప్పై దీపాలను వెలిగించి నీటిలో వదిలితే మాసమంతా దీపారాధన చేసిన పుణ్యం కలుగుతుంది అని నమ్మకం. వీలైతే ఈరోజు బ్రాహ్మణులకి దీపదానం, వస్త్రదానం, సామాగ్రి దానం,
ఉసిరికాయ దానం,
స్వయం పాకాన్ని కానీ దానం ఇవ్వాలి. ఇలా చేస్తే గనుక మీ ఇంట్లో సిరి సంపదలు కలుగుతాయి, సకల సౌభాగ్యాలు, అష్ట ఐశ్వర్యాలు వస్తాయి. అలానే తెలుగువారి ఇంట పోలీని అటు దీపాన్ని కూడా శ్రీ మహాలక్ష్మి రూపంగా భావిస్తారు. అందుకని చాలామంది ఈ పోలీ దీపాన్ని అమావాస్య రోజు కాకుండా మర్నాడు వచ్చే పాడ్యమి రోజున వెలిగించుకుంటూ ఉంటారు. అందుకే ప్రతి కార్తీక మాసంలోనూ ప్రతి తెలుగు ఇంట్లోనూ పోలీస్ వర్గ కథ వినిపిస్తూనే ఉంటుంది. ఇక తెలుసుకున్నారు కదా ఈ పోలీస్ వర్గానికి ఉన్నటువంటి ప్రత్యేకత ఏమిటి అని. అయితే ఈ ప్రత్యేకమైనటువంటి రోజున భక్తి శ్రద్ధతో శివకేశవులను స్మరించుకొని శివాలయంలో ఉసిరికాయ లేదా పిండి దీపాన్ని వెలిగించాలి. ఇలా వెలిగించటం, బ్రహ్మ ముహూర్తంలో స్నానం చేయటం, బ్రహ్మ ముహూర్తంలోనే దీపాన్ని వెలిగించటం, సూర్యుడు ఉదయించకముందే సూర్య సూర్యునికి ఆద్యం సమర్పించటం ఎంతో ఉత్తమ ఫలితాలను ఇస్తుంది. వీడియో నచ్చితే లైక్ చేయండి.